నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th October 2025 బుధవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్నా. నేను 5వ తారీఖు నాడు ఉదయం ఢిల్లీ వచ్చిన సార్. ఈ రోజు కరెక్ట్ 10 రోజులు అవుతుంది. మూడంటే మూడే కార్లు అమ్మిన. ఈరోజు ఒకటి ఒంగోలు నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు, అది ఓకే అయింది. నాలుగు బండ్లు అనుకోరి, అంటే అది వాళ్ళు చూసుకున్న బండి, మనం అమ్మింది, మనం చూసింది కాదు. ఆయన చూసి మనకు అడ్రస్ చెప్తే మనం పోయి వెహికల్ చెక్ చేసినాం, ఓకే అయింది. ఆయన అమౌంట్ ఆర్టీజీఎస్ చేసి. ఈ బండి విషయానికి వస్తే మహీంద్రా XUV 500 W9, 2018 December, 2019 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, కేవలం 48,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఐదింటికాయ టైర్లు షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. Manual transmission, push button start వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, alloy wheels, ABS, cruise control, voice commanding, steering controllers వస్తాయి. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి, హెడ్ లైట్లు కూడా రిప్లేస్ కాలే. బంపర్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 2018 డిసెంబర్లో తయారైతే 2019 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర పేపర్లకు 2 లక్షల దాకా పేపర్లకు అయితే సార్. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. వైట్ కలర్ సన్ రూఫ్ బండి, మహీంద్రా XUV 500 W9 ఇది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయండి. కేవలం 48,500 మాత్రమే తిరిగింది సార్. ఈ నెంబర్ కాల్ చేయరి, ఈ నెంబర్ నాదే. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. వీటి మీద ఒక డేట్ ఉంటుంది చూసుకోరి, 2018 అక్టోబర్, 2018 అక్టోబర్. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. కేవలం 48,000 చేంజ్ మాత్రమే తిరిగింది. పిల్లర్లు జెన్యున్ ఉన్నాయి, ఎక్కడ ఏ పీసు బానట్ దల్దాం. టైర్లు మాత్రం 50-60% ఉన్నాయి సార్, కంపెనీ నుంచి వచ్చిన టైర్లే. XUV 500 W9, manual transmission, same బండి ఒకటి ఆటోమేటిక్ కూడా ఉంది సార్, వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు. బండికి కస్టమర్ లైటింగ్ పెట్టించుకున్నాడు, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, బండితోటి రాదు. కేవలం 48,299 తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్, లోపల కంపెనీ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. 200 కిలోమీటర్ పోయే డీజిల్ ఉంది, లీటర్కు 9 మైలేజ్ ఇస్తుంది. 6 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. XUV 500 W9, manual transmission, బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ ఎక్దమ్ నీట్గా ఉంది సార్. కస్టమర్ ధర 9,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. బండికి rear sensors, reverse camera, back wiper ఉంటుంది.
XUV 500 W9 manual డీజిల్, ఢిల్లీ number, NOC invoice అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే మనకు పేపర్లకు 2 లక్షల దాకా ఖర్చు వస్తుంది సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 9,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్డు బండి రావడానికి 25,000 అవుతాయి. బండికి ఎక్కడ కూడా రస్టింగ్ రాలేదు సార్. ఎక్కడ లోపల ఎక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ లేదు. బండి జెన్యున్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. 2019లో, సారీ, 2018 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 19 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 34 వరకు జీవితకాలం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.